Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఓట్స్ మ్యాంగో యునీక్ కాంబినేషన్లో pan cakes ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ హెల్దీ ప్యాన్ కేక్స్లో నేను మైదా యూస్ చేయలేదండి. అలాగే వెజిటేరియన్స్ కోసమని ఎగ్ కూడా యూస్ చేయకుండా చాలా హెల్దీగా టేస్టీ pan cakes mango కాంబినేషన్లో ట్రై చేశాను. చాలా బాగా వచ్చినాయి అండి. ఇవి చేసుకోవటం కూడా చాలా ఈజీ, పిల్లలకైతే తప్పకుండా నచ్చుతాయి ఇవి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇవి చేసుకోవటం కోసం ఒక కప్పు ఓట్స్ని పౌడర్ కింద చేసుకోండి. మీ దగ్గర ఏ ఓట్స్ ఉన్నా పర్వాలేదు, rolled oats, normal quick oats ఏవైనా పర్వాలేదు. ఒక కప్పు పౌడర్డ్ ఓట్స్, అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇందులోకి కొంచెంగా ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగరు. మీకు షుగర్ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోండి. కొంచెంగా ఒక half tea spoon baking soda అండి, ఎందుకంటే మనం ఎగ్ వేయట్లేదు కదా, బేకింగ్ సోడా లేకపోతే కనుక బాగా రావు. ఒక కప్పు మ్యాంగో ప్యూరీ వేసుకోండి. అలాగే కొంచెం పెరుగు వేసుకుని అన్నీ బాగా కలుపుకోవాలండి. ఎగ్ వేసుకోవాలి అనుకునే వాళ్ళు పెరుగు స్కిప్ చేసుకుని ఒక ఎగ్ వేసుకుని బాగా కలుపుకోండి. తర్వాత కొంచెంగా పాలు పోసుకుని మనకి pan cakes వేసుకోవటానికి వీలుగా పోరింగ్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు పాలతో కలుపుకోవాలి. నాకు ఒక హాఫ్ కప్పు మిల్క్ పట్టినాయండి. ఇవి ఓట్స్ని బట్టి కూడా ఉంటుంది, మీరు చెక్ చేసుకుని ఇదిగోండి ఇలా పోరింగ్ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చాక పెనం వేడి చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ పెట్టుకుని ఒక గరిటెతో ఇలాగా ప్యాన్ కేక్ మిశ్రమాన్ని ప్యాన్ మీద వేసి దాన్ని ఏం కదపకూడదండి మనము. కొంతసేపటికి ఇలాగా మనకి పైన బబుల్స్ వస్తాయి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. పైన మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు పడుతుంది, ఎందుకంటే మనం ఓట్స్ అలాగే వేసింది కూడా గోధుమ పిండి ఓట్స్ కదా, కుకింగ్ టైం పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో 3-4 మినిట్స్ వన్ సైడ్ కుక్ చేసి ఇదిగోండి ఇప్పుడు తీసి మళ్ళీ రెండో సైడ్కి తిప్పి బటర్ కానీ గీ కానీ మీ ఇష్టం అండి, ఆయిల్ కానీ ఏదైనా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్గానే ఉంటాయండి, ఎందుకంటే గోధుమ పిండి ఓట్స్ కదా, కుకింగ్కి కొంచెం టైం పడుతుంది. ఒక సైడ్ కుక్ అవ్వటానికి మాత్రం టైం పడుతుంది. మీ దగ్గర ఉన్న పెనం కనుక పెద్దదైతే కనుక ఇలా చిన్న చిన్నగా 4 కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుని కొంచెం బబుల్స్ వచ్చాక అప్పుడు మూత పెట్టి గీ కానీ బటర్ కానీ వేసుకుని రెండో వైపుకు తిప్పుకుని తీసేసుకుంటే మన మ్యాంగో pan cakes ready అండి. మీకు కావాలి అనుకుంటే తేనెతో సర్వ్ చేయొచ్చు, లేదు అంటే నేను ఈరోజు మ్యాంగో సిరప్తో సర్వ్ చేస్తున్నానండి. మీకు కావాలి అంటే షుగర్ పౌడర్తో సర్వ్ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మన healthy and unique mango pan cakes ready అయిపోయినాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.